సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
తేడా ఉందబ్బా. ఈ బుక్ ఏమో కొత్తదని, ఈ బుక్లో ఉన్నట్టు నీ బుక్లో లేదు.
సో మీరు చూసుకోవచ్చు, ఇలా పంపిణీ మహిళలకు పంపిణీయే పంపిణీ అన్నమాట. శుభాకాంక్షలతో పంపిణీ చేస్తున్నారు.
బుక్ పడ్డా ఉంది మళ్ళీ.
చీరలు పంపిణీ చేస్తున్న కార్పొరేటర్ స్వాతి, చీరలు అందుకున్న కవర్లు.
ఈ బుక్లో ఉన్నట్టు నీ బుక్ లేదు.
అంటే మహిళా ఓటర్లే లక్ష్యంగా తాయిలాలు.
ఇందులో ఇచ్చాడు, ఇంకా ఇచ్చాడు ఆపే.
విశాఖలో పండగ పేరిట చీరల పంపిణీ. విశాఖ తూర్పు నియోజకవర్గంలోని ఎన్నికలు రాకముందే తాయిలాల పంపిణీ మొదలైంది.
ఇంకా
గ్రామాల్లో అమ్మవారి పండుగల పేరుతో మహిళా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు అధికార పార్టీ నేతలు చీరల పంపిణీకి తెరలేపారు.
ఇదేంటి ఇది?
విశాఖ తూర్పు నియోజకవర్గంలోని 9వ వార్డు పరిధిలో ఓటర్ల జాబితాతో స్థానిక వైకాపా కార్పొరేటర్ స్వాతి వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి ఇళ్లలో ఎంతమంది మహిళా ఓటర్లు ఉన్నారో గుర్తించి వారికి బొట్టు పెట్టి మరీ వైకాపా తూర్పు సమన్వయకర్త ఎంపీ ఎంవివి సత్యనారాయణ మీకు చీరలు అందించారు, ఆయన్ను గుర్తుంచుకోండి, ఓటు వేయాలి అంటూ అభ్యర్థించారు.
ఇదా ఇది పెద్ద ఇదిగో అన్నీ బాగున్నాయి.
చీరల కవరుపై ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ముఖ్యమంత్రి జగన్ చిత్రాలతో పాటు వినాయక చవితి శుభాకాంక్షలను ముద్రించి ఉన్నాయి. వాలంటీర్లు ఓటర్ల జాబితా తీసుకువెళ్లి ప్రతి ఇంటిని కూడా పరిశీలిస్తున్న అధికారులు చూసి చూడనట్లయితే వ్యవహరిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పంపిణీ అయితే మొదలైపోయింది. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు అయితే ఇలా పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా చీరలు మంచి మంచి చీరలు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.